ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ్. నా గురుమా పాద పద్మములకు అనంతకోటి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ పరమేష్టి గురువు గారైన శ్రీ సహజానంద తీర్థుల వారిచే రచించబడిన శ్రీ గురుగీత పుస్తకం నుండి 11వ శ్లోకం. సర్వపాప విశుద్ధాత్మ శ్రీ గురోపాద సేవనాత్ దేహీ బ్రహ్మ భవేద్యస్మాత్ త్వత్కృపార్థం వదామితే. ఏ గురుపాద సేవనము వలన సమస్త పాపముల నుండి జనులు ముక్తులై పరబ్రహ్మ స్వరూపులగుచున్నారో నీ కోరికను మన్నించి ఆ రహస్యమును తెలుపుచున్నాను. గురుపాదాంబుజం స్మృత్వా జలం శిరసి ధారయేత్ సర్వతీర్థావగాహస్య సంప్రాప్నోతి ఫలం నరః. గురుదేవులను ధ్యానము చేసి వారి చరణామృతము తమ శిరస్సున చల్లుకొనిన సర్వతీర్థముల స్నానఫలము పొందినట్లగును. శోషణం పాపపంకస్య దీపనం జ్ఞానతేజసాం గురుపాదోదకం సమ్యక్ సంసారార్ణవతారకం. గురుదేవుల చరణోదకము జగత్సాగరమును దాటించగలదు, పాపరూపమైన బురదను ఎండించగలదు మరియు జ్ఞానమును తేజమును ప్రకాశింపచేయగలదు. అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదకం పిబేత్. అజ్ఞానమును కూకటివేళ్లతో నశింపచేయుటకును జన్మ కర్మ బంధనముల నుండి నివారించుటకు జ్ఞాన వైరాగ్య సిద్ధి కొరకు గురుదేవుల చరణోదకము పానము చేయవలెను. గురోః పాదోదకం పీత్వా గురోరుచ్ఛిష్ట భోజనం గురుమూర్తేః సదా ధ్యానం గురుమంత్రం సదా జపేత్. గురుదేవుల చరణోదక పానము, గురుదేవులు మిగిల్చిన భోజన పదార్థము ప్రసాదముగా స్వీకరించుట, గురుదేవులను ఎల్లప్పుడూ ధ్యానము చేయుచు గురువు ప్రసాదించిన మంత్రమును జపము చేయుట ఇవి శిష్యుని కర్తవ్యములు. కాశీక్షేత్రం తన్నివాసో జాహ్నవీ చరణోదకం గురోః విశ్వేశ్వర సాక్షాత్ తారకం బ్రహ్మ నిశ్చితం. గురుదేవుల నివాసమే కాశీక్షేత్రము, వారి చరణోదకమే గంగోదకము, గురువే విశ్వనాథుడు, తారక మంత్రము ఉపదేశించడి పరబ్రహ్మ కూడా వీరే. గురోః పాదోదకం యత్తు గయా సౌసౌ క్షయోవటః తీర్థరాజ ప్రయాగశ్చ గురుమూర్తే నమో నమః. గురుదేవుల పాదోదకమే గయా తీర్థము, అక్షయ వటము కూడా గురుదేవులే, తీర్థరాజమైన ప్రయాగ క్షేత్రము కూడా వారే. అటువంటి గురుదేవులకు అనేక నమస్కారములు.
గురుమూర్తిం స్మరేన్నిత్యం గురునామం సదా జపేత్ గురోరాజ్ఞాం ప్రకుర్వీత గురోరన్యన్న భావయేత్. గురుదేవుల రూపమును సదా ధ్యానము చేయుచుండవలేను. గురుదేవుల నామము సర్వదా జపము చేయుచుండవలేను. గురుదేవుల ఆజ్ఞాపాలన చేయుచుండవలేను. గురుస్వరూపమునకు అన్యముగా మరి ఏదీ లేదని తలంచవలయను. గురువక్త్రస్థితం బ్రహ్మ ప్రాప్యతే తత్ప్రసాదతః గురోధ్యానం సదా కుర్యాత్ కులస్త్రీ స్వపతేర్యథా. గురుదేవుల వాణియందు సదా విరాజమైన బ్రహ్మజ్ఞానము వారి కృప వలననే పొందగలము. పతివ్రతా స్త్రీకి అన్యపురుషుల చింతన లేనట్లుగా శిష్యుడు తన గురుదేవులను సర్వదా ధ్యానించవలయును. స్వాశ్రమం చ స్వజాతిం చ స్వకీర్తిం పుష్టివర్ధనం ఏతత్ సర్వం పరిత్యజ్య గురోరన్యన్న భావయేత్. ఆశ్రమ అంటే బ్రహ్మచర్యాది, జాతి, కీర్తి, సంపదలను సంపూర్ణముగా వదిలి గురుదేవులనే ఆశ్రయించవలేను. గురు చింతనకు ఇవేమీ అడ్డు కావు. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.